రోకోబాయ్ అంటూ ఉంటాం. ఆటోలో అలా వెళ్ళిపోతుంటే రోకోబాయ్ రోకోబాయ్ అంటాం. అలాగా రోకో అంటే ఆగమని అర్థం. ఇక్కడ మన ఇండియన్ క్రికెట్లో రోకో అంటే rohit sharma, కోహ్లీ వాళ్ళిద్దరినీ కలిపి రోకో అనడం అలవాటు. ఆ రోకే అంటే హిందీలో అర్థం ఆగమని అనుకున్నాం కదా. నిజంగా కూడా భారతదేశం మొత్తం అలాగే క్రికెట్ అభిమానించే ప్రతి ఒక్కడు కూడా వీళ్ళిద్దరూ టెస్ట్ వదిలేసి టెస్ట్ మ్యాచ్ల నుంచి రిటైర్డ్ అయిపోతున్నారు ప్రకటన నుంచి రోకో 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 అని అరుస్తున్నారు. నిజంగా వాళ్ళ అరుపులు అంత అభిమానం చేస్తుంటే అంత అభిమానం చూస్తున్నమాట. దాంతో ఈ సెలెక్టర్లు కానీ బీసీసీఐ పెద్దలు కానీ మళ్ళీ డైలమాలో పడ్డారు. ఎందుకంటే వాళ్ళ రిటైర్మెంట్ వాళ్ళ ఇష్టం స్వచ్ఛందంగా ప్రకటించుకోవచ్చు, కానీ దాని వెనకాల ఏం జరిగిందో అనేది కొన్ని అనుమానాలు, అపోహలు. ఇంతకుముందు అజిత్ అగ్ర అగార్కర్ సెలక్షన్ కమిటీ ప్రెసిడెంట్, అలాగే బీసీసీఐ ఈ శుక్లా వీళ్ళంతా షా వీళ్ళంతా ఇది మాట్లాడారు. కానీ ఇందులో అంతకుముందు ఐపీఎల్ ఆడుతున్నసేపు ఈ కోహ్లీ, virat kohli, లైక్లీ rohit sharma ఇద్దరు కూడా ఐపీఎల్ ఆడడం వాళ్ళన్నీ మనం చూసాం. అయితే సడన్గా ఈ ఇంగ్లాండ్ టూర్ స్టార్ట్ అవుతుంది రేపు జూన్ ట్వంటీ ఎయిత్ నుంచి ఫైవ్ టెస్ట్ మ్యాచ్ జరుగుతున్నాయి. ఏమైంది ఏంటి అనేది అంతా సస్పెన్సే. కానీ అలా సడన్గా అంటే జనం కూడా ఊహించారు. అప్పటిదాకా rohit sharma ఆడతాడు, లేదంటే అతనే కెప్టెన్గా ఉంటాడు, ఇలాంటివన్నీ వినపడ్డాయి బయట కానీ మీడియాలో కానీ. కానీ అలాంటిది rohit sharma సడన్గా నేను టెస్ట్ క్రికెట్ నుంచి తప్పుకుంటున్నాను అనే మాట వెనకాల ఏం జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. దాన్ని బట్టి ఎవరి అభిప్రాయాలు ఇప్పుడు వాళ్ళు ఏదైనా చెప్తే దాని వెనకాల ఇలా జరిగిందని, ఒకవేళ వాళ్ళు చెప్తే వాళ్ళని అవమానించినట్టుగా అనిపిస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళ నిష్క్రమణ ఏదైతే ఒక క్రికెట్కి ఎంతో సేవలు అందించినటువంటి rohit sharma అలాగే వెంటనే ఏదో చాలా క్షణంగా అంటే ఈ టెస్ట్ మ్యాచ్లు ఆడక ముందే ఇలా చెప్పడం ఏంటి అంటే, మామూలుగా ఏంటి ఇంగ్లాండ్ టెస్ట్ అయిపోయిన తర్వాత ఇంక నేను ఫర్దర్గా టెస్ట్ మ్యాచ్లు ఆడను అని ప్రకటిస్తే వేరు. ఇంకా వెళ్ళకుండానే ఉన్నారా, సెలెక్టర్లు నేను తీసుకోలేదా, కెప్టెన్సీ ఇవ్వకపోగా నేను ప్లేయర్గా కూడా తీసుకోవట్లేదు అని ఏదైనా చెప్పారా, దాంతో ఆయన ఇది అయ్యాడా, దాంతో ఇలాగా అని చాలా అనుమానాలు వచ్చాయి. సరే ఏమనుకున్నాడో తన గౌరవం తను నిలుపుకున్నట్టుగా rohit sharma కామ్గా టెస్ట్ క్రికెట్ నుంచి నేను ఆడని ఒక ఫైన్ డే ప్రకటించాడు. అది అభిమానులకి డైజెస్ట్ కాకపోయినా కూడా rohit sharma మాటని ఏమనలేక మనసులో ఏం జరుగుతుందిరా, ఇదేంటి ఇది, ఇలా జరగకుండా ఉంటే బాగుండని మనకు కొన్నిసార్లు అనిపిస్తుంటుంది. అలా అలాంటి సందర్భం అది. తర్వాత చూస్తే rohit sharma రిటైర్డ్ అయితే పర్లేదు, virat kohli ఇంకో ఉన్నాడు మనకి పెద్ద దిక్కు అనుకుంటే కొన్ని మాటలు మళ్ళా విన్నాయి. virat kohli కెప్టెన్గా కూడా ఆడొచ్చు ఈ టెస్ట్ మ్యాచ్లకి, ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్లు కానీ కూడా కొన్ని మాటలు విన్నాయి. మళ్ళా అక్కడ ఏం జరిగిందో, ఇలాగ రోహిత్ శర్మకి జరిగినటువంటి పరాభవం లేకపోతే వాళ్ళలాగా ఏదైనా మనకు కూడా వస్తుంది అనుకున్నాడు, అక్కడ ఏమైనా ఇంటర్నల్గా ఏం జరుగుతుందో తెలియదు, మనం ఊహించడమే తప్పితే. ఎందుకంటే ఎవరైనా బీసీసీఐ కానీ ఇంకోటి కానీ ఎవరైనా చెప్తే మనకు అర్థమవుతుంది పబ్లిక్కి ఇలా జరుగుతుంది. ఇలా rohit sharma కానీ లేదంటే virat kohli కానీ టెస్ట్ నుంచి తప్పుకున్నారు మాకు చెప్పారు అని చెప్తే అర్థమవుతుంది. లేదంటే ఎవరైనా వెటరన్ ప్లేయర్స్ కానీ వాళ్ళకి తెలిస్తే ఇలా చెప్తే అర్థమవుతుంది. virat kohli ఏంటంటే నేను టెస్ట్ మ్యాచెస్ కూడా తప్పుకున్నాను, అంతకుముందే ఈ మూడు ఫార్మేట్లు టీ ట్వంటీకి వాళ్ళు ఎదురు రిటైర్మెంట్ ప్రకటించేశారు ఆల్రెడీ. ఆ విషయంలో మనం ఎవరికి ఏం అనిపించలేదు, మొత్తం క్రికెట్ నుంచి వెళ్ళిపోవట్లేదు, ఓకే వాళ్ళ వాళ్ళ ప్లే మనం చూడొచ్చు అని కూడా మనం అందరం అనుకున్నాం. అయితే ఇప్పుడు virat kohli కూడా rohit sharma బాటలో వెళ్ళడం, దీంతో ఆయన ప్రకటించడం, తర్వాత ఆయన ఆయన ఎవరు అంటే ఇన్ఫ్లుయెన్స్ చేశారని కాదు కానీ రానున్న ఇబ్బందులు కానీ వాళ్ళు ఎవరినైనా అయినా మనల్ని ఇలాగా మీరు అక్కర్లేదు మీరు ఇదా అంటే వాళ్ళు తట్టుకోలే కానీ అంటే రాబోయే కాలంలో ఇటువంటి వస్తాయని అజ్యూమ్ చేసి వాళ్ళు ఏదైనా రిటైర్మెంట్ ప్రకటించారని అనిపించింది తప్పితే వాళ్ళెల్లా స్వచ్ఛందంగా మనస్ఫూర్తిగా రిటైర్మెంట్ ప్రకటించినట్టుగా అభిమానులు కనిపించలేదు. అయితే ఇక్కడే ఆ తర్వాత virat kohli ఆయన గురువు గారు అయినటువంటి ఆ ప్రేమానంద్ మహారాజ్ దగ్గర వెళ్ళి ఆశీస్సులు తీసుకోవడం, ఇంకా ఇంకా రిలాక్స్ అవుతున్నారు అని అనిపించిన పరిస్థితుల్లో బీసీసీఐలో మళ్ళా పునరాలోచన పడిందన్నమాట. అంటే వాళ్ళ ప్రతిభ పాటవాలకు ఎవరైనా తలొగ్గాల్సిందే అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇండియన్ క్రికెటర్స్ ఇప్పుడు ఇంగ్లాండ్ టీం సెలెక్ట్ చేయడానికి కూడా ఎటు పాలుపోలేని పరిస్థితి. దానికి అసలు స్థైర్యం ఎలా ఉంటుంది, ధైర్యం ఎలా ఉంటుంది, వీళ్ళిద్దరూ లేకుండా ఇండియన్ టీం ప్రస్తుత పరిస్థితుల్లో టెస్ట్ మ్యాచ్లు ఎలా ఆడతారు అలాంటి సందేహాలు బోల్డన్ని వచ్చాయి. సరే వస్తే వచ్చాయి. దానికి ఇప్పుడు ఏంటంటే నిన్న ఇవాళ జరిగిన పరిణామాలు కనుక గమనిస్తే రో-కో అన్నట్టుగా మనకు కనబడుతుంది. రో-కో అని ఎందుకన్నానంటే ఈరోజు బీసీసీఐ ఒకటి రెండు మాటలు బయటకు వచ్చాయి. దీనిలో ఒక వాస్తవికత మనకు తెలియాల్సి ఉంది. కానీ ఈ virat kohli, rohit sharma test మ్యాచ్ల్లో కూడా ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో లీడ్స్ ఇంగ్లాండ్ లీడ్స్ జరిగే దాంట్లో ఇంగ్లాండ్ వాళ్ళతో ఆ టెస్ట్ మ్యాచ్లో ఉంటారనే ఒక మాట, ఒక న్యూస్ మనకు బయటకు వచ్చింది. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా వాళ్ళు ఉంటారు అని ఒక మాట వినిపించింది. తర్వాత వాళ్ళు క్రికెట్లో ఎన్నో రికార్డ్స్ చూసిన పెద్ద పెద్ద వాళ్ళు వెటరన్ క్రికెటర్స్ కూడా వీళ్ళు ఈ విధంగా ఈ ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్కి ఆడకపోవడం పట్ల వాళ్ళు వాళ్ళు వీడ్కోలు సరిగా లేదు. అంటే వాళ్ళకి ఏదైనా ఫేర్వెల్ ఇచ్చి హానర్ ఇచ్చి మనకు వెళ్ళాలి ఖచ్చితంగా ఇమీడియట్గా. అది ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత ఫేర్వెల్ ఇవ్వాలంటే ఆ గ్రౌండ్లో అందరం సమక్షంలో, అభిమానుల సమక్షంలో, క్రికెట్ చూస్తున్నటువంటి ప్రేక్షకుల సమక్షంలో వాళ్ళకి హానర్ ఇవ్వాలని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. అంటే క్రికెటర్స్, క్రికెట్ దిగ్గజాలు కూడా ఇది కరెక్ట్ కాదు, దీని వెనకాల ఏదో జరుగుతుందన్న అభిప్రాయం వాళ్ళకు కూడా ఉంది ఏంటో. కానీ ఏదైనా సరే ఇది మంచి ముగింపు ఇవ్వాలి. సరే వాళ్ళు ఆలోచించుకున్నారో వాళ్ళ నోటితో వాళ్ళ ట్విట్టర్లో వాటిలో పోస్ట్ చేశారు కాబట్టి రిటైర్మెంట్ అనే విషయం అది దాన్ని మనం ఏం కాదనలేం, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారని అనుకుందామని అనిల్ కుంబ్లే చెప్పాడు, వెటరన్ క్రికెటర్. అలాగే చూస్తే కనుక వీళ్ళు మళ్ళా వెనక్కి తీసుకున్నారా ముందు తీసుకున్నారా నిర్ణయాలు పక్కకు పెడితే ఈరోజు బీసీసీఐ ఒక ప్రకటన ద్వారా ఒక మాట ఏం చెప్పారంటే, ఈ క్రికెటర్స్లో ఏ ప్లస్ అని ఒక ఫెసిలిటీ ఉంటుంది మేడం, ఒక సౌకర్యం ఉంటుంది ప్లేయర్స్కి. మూడు ఫార్మేట్లు అంటే టెస్ట్లు, అలాగే వన్ డే, అలాగే టీ ట్వంటీ ఫార్మేట్లో ఆడే వాళ్ళకి ఏ ప్లస్ కేటగిరీ ఆ ఫెసిలిటీస్ ఇస్తారన్నమాట. ఇవాళ మరి వీళ్ళు ఏంటి, ఇప్పటికే రోహిత్, కోహ్లీ వీళ్ళు రెండు ఫార్మేట్కి రిటైర్మెంట్ ప్రకటన చేశారంటే ఆ ఆ కేటగిరీకి వీళ్ళు చెందరు. ఏ ప్లస్ కేటగిరీ అనే దానికి ఈ రెండు ఈ రూల్ వీళ్ళు ఒప్పుకోలేదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ రెండు రెండు ఫార్మేట్ పక్కన పెట్టేశారు. ఇంకా వన్ డేలో మేము ఆడతాం అన్నట్టుగా వన్ డే రిటైర్మెంట్ ప్రకటించలే, కానీ టీ ట్వంటీ ప్రకటించేశారు ఆల్రెడీ, ఇప్పుడు టెస్ట్ ప్రకటించారు. అయినప్పటికీ వాళ్ళు బీసీసీఐ దేవజిత్ ఆ సెక్రటరీ ఎవరో ఒక ఆయన ఏం చెప్పాడంటే, ఈరోజు rohit sharma virat kohliకి ఏ ప్లస్ కేటగిరీ కంటిన్యూ అవుతుంది అని చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఆ రూల్ ఎలాగా ఇదవుతుంది? ఆ రూల్కి జస్టిఫికేషన్ ఎలాగా? వాళ్ళు ఇంకా ఇండియన్ క్రికెట్లో భాగమే కాబట్టి వాళ్ళకి ఏ ప్లస్ కేటగిరీలో ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ ప్లేయర్స్కి ఏ రకంగా ఇస్తామో ఆ రకంగానే మేము ఇచ్చి గౌరవించుకుంటాము అని చెప్పారు. ఇంకోటి ఏంటంటే ఏ ప్లస్ కేటగిరీకి ఏంటంటే అలా మూడు ఫార్మేట్లు ఆడవాళ్ళ ఆడేవాళ్ళకి మాత్రమే ఇస్తారు. కానీ వీళ్ళు రెండు ఫార్మేట్లు రిటైర్డ్ ఇచ్చినా ఇచ్చారంటే వాళ్ళ బీసీసీ ఆలోచనలు మళ్ళీ పునరాలోచిస్తున్నారా, లేదా ఆ ఏ ప్లస్ కేటగిరీ యొక్క రూల్స్ అయినా సడలిస్తున్నారా, లేదంటే వీళ్ళకి మాత్రమే ఈ రూల్ వర్తించేటట్టుగా వాళ్ళైనా అమెండ్మెంట్స్ చేసుకుని నిర్ణయాలు తీసుకున్నారా అని మనకు తెలియాల్సి ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ ఏ ప్లస్ కేటగిరీ ఫెసిలిటీస్ వాళ్ళకి ఫెసిలిటీస్ ఎందుకండి, కానీ వాళ్ళ అభిమానులు గుండెల్లో ఉన్నారు, అలాగే వాళ్ళు ఆల్రెడీ చాలా పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళే, వాళ్ళకి అది ఒక మర్యాద, ఒక గౌరవం, హానర్ అంతే. వాళ్ళకి ఇంకోటి ఏంటంటే ఈ ఏ ప్లస్ అని ఇప్పుడు ఇందాక ఏదైతే మాట్లాడుకున్నామో దాని ప్రకారం చూస్తే ఒక్కొక్క ప్లేయర్కి త్రీ ఫార్మేట్స్లో ఆడే వాళ్ళకి ఏ ప్లస్ ఇస్తారు కూడా, వాళ్ళకి సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయలు వాళ్ళు బీసీసీఐ వాళ్ళకి ఇస్తుందట maintenance package. A plus one క్రికెటర్స్కి. ఆ సెవెన్ క్రోర్స్ వీళ్ళు కంటిన్యూ అవుతుందిగా. బీసీసీఐ తీసుకున్న నిర్ణయాన్ని వీళ్ళు కాదనడానికి ఏం లేదు. అదే రకంగా రేపు ఫస్ట్ ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్ కూడా వీళ్ళని చాలా గౌరవప్రదంగా కూడా వీళ్ళు అందులో పెట్టుకుంటారని కూడా జనం అందరూ, క్రికెట్ అభిమానులు అందరూ కూడా అభిలషిస్తున్నారు యాక్చువల్లీ. అయితే మరి వీళ్ళ మానసిక స్థితి ఎలా ఉందో, ఇక ఆడదాం అనుకుంటున్నారో ఆడదాం అనుకోవట్లేదు. అయితే వీళ్ళు బాగా క్రికెట్ స్పిరిట్ ఉన్న ప్లేయర్స్ ఇద్దరు కూడా, ఏదో అలీగం కోపం తెచ్చుకున్నట్టు కాకుండా భారతదేశ క్రికెట్కి సేవలు అందిస్తాము, ఎప్పటికీ మేము ఉంటాము అని చెప్పే దిగ్గజాలు కాబట్టి వాళ్ళు వాళ్ళు కూడా బీసీసీఐ చెప్పినటువంటి మళ్ళా పునరాలోచించుకుని మీరు ఉండాలని కనుక ఏదైనా చెప్తే పెద్దలు మళ్ళా మనకి వాళ్ళ మెరుపులు ఇంగ్లాండ్ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లోనే కనపడచ్చు.
కనపడచ్చు, అందులో సందేహం లేదు. అలాగే మనందరం హుందాగా గౌరవంగా వాళ్ళు వెళ్ళారు, వాళ్ళకి వీడ్కోలు పలికారనే విధంగా కూడా ఈ బీసీసీఐ నిర్ణయాలు తీసుకుంటే వీళ్ళిద్దరికీ చాలా గౌరవప్రదంగా ఫేర్వెల్ చేస్తారు, హానర్ ఇస్తారని చెప్పి కూడా వీళ్ళందరికీ అనిపిస్తుంది అన్నమాట. ఇందుకే ప్రతిభా పాటవాలు ఉన్న వ్యక్తులకు ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే తలొగ్గాల్సిందే. అందుకంటే ఇంతటి ప్రతిభా పాటవాలు గల క్రికెటర్లు మన ఇండియాలో ఇప్పుడిప్పుడే మనం చూడలేం. కాబట్టి మనం అందరం కూడా రోకో రోకో అని ఎన్నోసార్లు అరిచాము. రోకో అంటే ఆగమని. అయ్యలారా rohit sharma గారు అలాగే virat kohli గారు, మీరు ఆగి మళ్ళా మమ్మల్ని ఆనందింపజేసి మాకు కూడా బాగుంది అన్నట్టుగా మీరు మీ స్వచ్ఛందంగా మీరు ఆటలోంచి వైదొలిగితే బాగుంటుంది. కానీ ఇలా అకస్మాత్తుగా మేము ఎవ్వరూ ఊహించినట్టుగా మీరు వెళ్ళిపోతే మేము కూడా మా మనసులో కూడా కష్టపడితే, బహుశా మీ మనసులో ఏ విషయంలో కష్టపడి ఉండొచ్చు కాక, ఇలాగ మీరు వెళ్ళిపోతే మీరు పూర్తిగా చేసి గౌరవప్రదంగా వాళ్ళు పంపిస్తే మీరు వెళితే బాగుంటుందని అనుకుంటున్నాం. ఇప్పటికే వాళ్ళు చేసిన తప్పిదమేమో అనిపిస్తుంది నాలాంటి వాళ్ళకి. వాళ్ళు సరిదిద్దుకునే అవకాశం మటుకు మీరు ఇవ్వాలి. క్రికెట్కి మీరు చేసిన సేవలు, ఇండియాలో మీరు ఆ ప్రేక్షకులకి అభిమానులకి మీరు ఇచ్చినటువంటి ఆనందం ఇంకా మరెక్కడెవరు. rohit sharmaకు కానీ virat kohliకి కానీ క్రికెట్ విషయంలో there is no replace. వాళ్ళకి వాళ్ళే హిట్ మ్యాన్ ఒకడే, కింగ్ ఆఫ్ క్రికెట్ కూడా ఒక్కడే. కాబట్టి మీరిద్దరూ పునరాలోచించుకోండి. రోకో రోకో అని అందరూ అంటున్నాం మీరు, కాబట్టి దయచేసి ఆగండి, ప్రశాంతంగా ఉండండి. కాబట్టి మళ్ళా మీ మెరుపులు, మీ బ్యాటుతో మెరుపులు అన్నీ చూపించండి. భారత క్రికెట్ కొన్ని కొంచెం కొంచెం ఎక్స్టెన్షన్గా మరిన్ని సేవలు అందించండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ మీకు శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు.